క్రీస్తునందు ప్రియులారా, యూట్యూబ్ ద్వారా ఈ సద్భక్తి అనే కార్యక్రమాన్ని వీక్షిస్తూ బలపరచబడుతున్నామని తెలియజేస్తున్న మీకు అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తా ఉన్నాం. కొంతమంది దైవ సేవకులు, కొంతమంది బైబిల్ విద్యార్థులు, మరి కొంతమంది విశ్వాసులు, ఇలాగా అనేక క్రైస్తవ సమాజం మీ వర్తమానాలు బాగుంటా ఉన్నాయండి. మరి మీ వర్తమానాలని విని బలపడుతున్నామని తెలియజేస్తా ఉన్నారు. క్రీస్తు ప్రేమను బట్టి వారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఈ సమయంలో ప్రియులారా, అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రికను గురించి కొంత ధ్యానం చేద్దాం. ఇది బైబిల్ స్టూడెంట్స్కి కూడా చాలా ఎక్కువగా ఉపయోగకరంగా ఉంటుంది అన్నది నా ఉద్దేశం. ప్రియులారా, మనం చూసినట్లయితే ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రికను రచించింది అపోస్తులైన పౌలు గారు రచించారు. ఈ పత్రికను మరి మనం గమనించుకున్నట్లయితే క్రీస్తు శకం సుమారు 62-63 సంవత్సరాల్లో రాయడం జరిగింది. అయితే ఈ యొక్క పత్రిక యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనం చూసుకున్నట్లయితే క్రీస్తులో జీవించడంలో ఉండే ఆనందాన్ని గురించి పౌలు గారు రాయడం జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 4 అధ్యాయాలు ఉన్నాయి. ఈ 4 అధ్యాయాల్లో ఒక్కొక్క అధ్యాయంలో ఉండే ఒక్కొక్క ముఖ్యాంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మొదటిగా చూసుకుంటే ప్రియులారా, అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. అక్కడ రాయబడిన మాటను మనం చూస్తే, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము అనేటువంటి మాటని మనం చూస్తా ఉన్నాం. పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అనే మాట. ప్రియులారా, అంటే నేను బ్రతికున్నాను అంటే క్రీస్తు కొరకు అనేటువంటి ఉద్దేశంతో పౌలు గారు మాట్లాడుతున్నారు. దీన్ని మనం ఒక లైన్లో చెప్పుకోవాలంటే, Christ is the purpose of my life. ప్రియులారా, మరి నేను భూమి మీద ఉన్నంత కాలము ప్రభు కొరకు ఉండాలి, లేకపోతే మరి చావైన ఆనందమే. ఎందుకంటే నేను యేసు ప్రభుల వారితో నిత్యము ఉంటాను అనేటువంటి ఉద్దేశాన్ని తెలియజేస్తూ రాస్తా ఉన్నారు. అంతేకాకుండా ఆ కింద వచనాలు 22వ వచనం మనం చదువుకుంటే, అయినను శరీరముతో నేను జీవించుటే నాకు నా పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచటం లేదు. అయితే దేవుని యొక్క ఉద్దేశము, నేను శరీరముతో ఉన్నప్పుడు నేను చేస్తున్న పని ద్వారా ఆయనకు మహిమ రావాలి, ఆయనకు మరి ఫలభరితమైనటువంటి పని జరగాలన్నది దేవుని ఉద్దేశం. అయితే ఆ విధంగానే మరి భూమి మీద ఉండడానికి నేను ఇష్టపడతాను అని చెప్పి పౌలు గారు చెప్తున్నారు. ఆ కిందకు వచనాలు మనం చదువుకున్నట్లయితే, ఈ రెండింటి మధ్య ఇరుకునపడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. ఇందాక మనం అనుకున్నట్టుగా బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అనే మాటలో పౌలు యొక్క ఉద్దేశం ఏంటంటే, నేను క్రీస్తుతో కూడా ఉంటాను అనేటువంటి ఆ యొక్క ఆయనతో ఉండాలి అనేటువంటి ఆశతో నేను చావైతే లాభము అని పౌలు గారు అంటా ఉన్నారు. మరి ఇంకా కింద వచ్చిన మనం చదువుకున్నట్లయితే, అయినను నేను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరీ అవసరమై ఉన్నది. ప్రభువుల వారు నన్ను ఇంకా భూమి మీద ఉంచారు అంటే దానికి కారణం ఏంటంటే మిమ్మల్ని బట్టి ఉంచారు. ఎందుకంటే ఈ నా శరీరము ద్వారా మిమ్మల్ని క్రీస్తుకు ఇంకా దగ్గరగా నడిపించగలిగేటువంటి స్థితిలో నేను ఉండాలని, నన్ను ఉంచాలని దేవుడు చూస్తా ఉన్నాడు అని చెప్పి మరి ఈ యొక్క ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఒక మంచి మాటగా పౌలు రాయించి ఉంచాడు. దీన్నే మనం చూస్తున్నాం. మొట్టమొదటి మాటగా Christ is the purpose of my life అనేటువంటి మాటని మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రియులారా, ఇదే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే అక్కడ 2వ అధ్యాయంలో మరి మనము 15వ వచనాన్ని 5వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, 2వ అధ్యాయంలో 5వ వచనాన్ని చదువుకున్నట్లయితే అక్కడ ఈ విధంగా రాయబడి ఉంటుంది ప్రియులారా, క్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి అని మరి పౌలు గారు రాయడం జరుగుతా ఉన్నది. ఇక్కడ మనం గమనించినట్లయితే ఏమండి, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి అనే మాట మనం చూస్తే, Christ is the pattern of my life. ఏమండి, మరి క్రీస్తు మాదిరి జీవితాన్ని కలిగి ఉండడం అనేది, క్రీస్తు ఏ విధంగా జీవించాడు ఏమండి, మరి మత్తయి సువార్త మనం చూసుకున్నట్లయితే 11వ అధ్యాయం 29వ వచనంలో ఉంటుంది, నేను సాత్వికుడును దీన మనస్సు గలవాడను అంటాడు. దేవుడు సాత్వికుడు, ఆయన దీన మనస్సు గలవాడు, నా యొద్దకు వచ్చి నేర్చుకోండి అంటాడు దేవుడు. ఏమండి, మనము గమనించినట్లయితే ఆయన యొక్క దీన మనస్సును ధరించుకున్న వారిగా, ఆయన యొక్క సాత్వికాన్ని ధరించుకున్న వారిగా మనం ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం. మరి ఇంకొక మాట కూడా మనం చూసుకోవచ్చు ప్రియులారా, అపోస్తుడైన పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 21వ వచనంలో చూస్తాం, క్రీస్తు మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలలో నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూమి మీద సశరీరుడుగా జీవించినప్పుడు, శరీరముతో జీవించి ఉన్నంత కాలము కూడా ఆయన ఎన్నో శ్రమలు పడ్డాడు, ఎన్నో శోధనలు పడ్డాడు. ఆయన ఎన్నో ఒక సాధారణ మనిషి ఏ విధంగా అయితే మరి కష్టాన్ని అనుభవిస్తాడు, ఆయన కూడా తన జీవితంలో అనుభవించడం మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, మరి మనం గమనించుకున్నట్లయితే క్రీస్తు మనకు ఒక మాదిరి ఉంచిపోయారు. ఒక మనుష్యుడు ఏ విధంగా అయితే మరి క్రీస్తులాగా జీవించగలడు, జీవించవచ్చు, ఆ మాదిరిని చూపించి ఆయన వెళ్ళినట్టుగా మనం చూస్తాం. అందుకే ఈ రెండో అంశంగా మనం చూస్తాం, Christ is the pattern of my life అంటున్నారు. మరి అదే విధంగా మనం మూడో అంశాన్ని, అంటే మూడో అధ్యాయంలో ఉండే ఒక కీ లైన్ లేకపోతే ముఖ్యమైన మాటని మనం చూసుకున్నట్లయితే అక్కడ రాయబడి ఉంటుంది ప్రియులారా. మరి మూడో అధ్యాయం 14వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే నేను పరిగెడుదును అంటాడు. ఏమండి? పరిగెట్టుచున్నాను కదా. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, Christ is the prize of my life. క్రీస్తు మనకి బహుమానం ఇచ్చేటువంటి వాడు. ఏమండి? మనం గమనించినట్లయితే మనం మరి ఆ యొక్క బహుమానాన్ని మనం గుర్తించిన వారిగా మన జీవితాల్లో మనం ఉండాలి. ప్రియులారా, అక్కడ మనం చూసినట్లయితే అది ఉన్నతమైన పిలుపు. ఏమండి? ఆ ఉన్నతమైన పిలుపునకు తగిన బహుమానం ఒక దినాన నీవు నేను పొందుకోవడానికి ఆ సిద్ధముగా ఉండాలి. లేకపోతే ఆ బహుమానాన్ని గురిగా పెట్టుకొని మనం ముందుకు వెళ్ళాలి అనేది ఈ యొక్క అంశం. మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో ఒక మాట ఇటు విధంగా రాయబడి ఉంటుంది ప్రియులారా. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొంది పరిశుద్ధ సహోదరులారా అని మాట్లాడుతూ చివరిలో మనం చూస్తే యేసు మీద లక్ష్యం ఉంచుడి అనేటువంటి మాట మనం చూస్తాం. ఈ పరలోక సంబంధమైన పిలుపు లేకపోతే ఈ ఉన్నతమైన పిలుపునకు తగిన బహుమానాన్ని పొందాలి అంటే మనము యేసు వైపు లక్ష్యం ఉంచుతూ యేసుని మనము గురిగా పెట్టుకొని ఈ పరుగు పందెంలో ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. అందుకే అక్కడ చెప్పబడిన మాట, Christ is the prize of my life. ఇదినా మనం ఈ యొక్క ఫిలిప్పీలకు రాసిన పత్రికలో 4 అధ్యాయాల్లో ఉండే ఒక్కొక్క అధ్యాయంలో ఉండే ముఖ్య అంశాన్ని మనం ధ్యానం చేస్తా ఉన్నాం. సమయంలో మనం చివరి అంశానికి వచ్చి ఉన్నాం ప్రియులారా. మరి చివరి అంశాన్ని మనం ధ్యానం చేసుకున్నట్లయితే మరి ఇదే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తా ఉన్నాం. అక్కడ రాయబడిన మాట, నన్ను బలపరచు అని అంటే నేను సమస్తము చేయగలను అనేటువంటి మాట. ఏమండి? మరి దీన్ని మనం చూసుకున్నట్లయితే Christ is the power of my life. ఏమంటే క్రీస్తు మరి నా జీవితపు శక్తి అని చెప్పి భక్తుడు చెప్తాడు. ఏమంటే నన్ను బలపరచు అని అందే. ఒక్కొక్కసారి మరి అన్ని విషయాలలో మన బలము మనకు సరిపోయినట్టుగా ఉండదు. కొన్ని కొన్నిసార్లు మరి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో, కొన్ని కొన్ని స్థితిలో మనం గమనించినట్లయితే ఖచ్చితంగా దేవుని యొక్క శక్తి ద్వారానే మనం ముందుకెళ్లాల్సిన, పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే మనం ముందుకెళ్లాల్సిన, దేవుని మీద ఆనుకుని మాత్రమే మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితులు ఏర్పడుతుంది. అందుకే పౌలు గారు అంటున్నారు, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. కాబట్టి వర్తమానం వింటున్న జీవితం ఈ యొక్క నాలుగు అంశాలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక ద్వారా పౌలు భక్తుడు రాస్తున్న ఈ నాలుగు అంశాలు. మొదటిది మనం గమనించినట్లయితే Christ is the purpose of my life మొదటి అంశం. రెండో అంశం చూసాం, Christ is the pattern of my life. మూడో అంశం చూసాం, Christ is the prize of my life. నాలుగో అంశం చూసాం, Christ is the power of my life. ఈ రాత్రికాల సమయాన ఈ యొక్క మాటల్లోని మర్మాలు మరి యొక్క కొద్ది సమయం మీరు ధ్యానించుకుంటా ఉన్నట్లయితే దేవుడు అనేకమైన అంశాలు మీకు ఆ తేటపరుస్తాడు. ఈ కొద్ది మాటలు మన వినికిడి యందు బహుగా దీవించబడునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థనతో మనము ఈ యొక్క మాటలు ముగించుకుందాం. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమించిన ఘనమైన తండ్రి, నీ బంగారు పాదాల వందనాలు. ఈ యొక్క ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పౌలు భక్తుడు రాస్తున్న అంశాలు ఈ నాలుగు అధ్యాయాల్లో ఉండే నాలుగు చక్కటి ఆ మాటలు, ఆ అధ్యాయం తాలూకా మూలాంశాలు ధ్యానం చేసుకోవడానికి కృపనిచ్చావు. వింటున్న ప్రభువైన తండ్రి, విశ్వాసులైతేనేమి, దైవ సేవకులైతేనేమి, తండ్రి నీకు వందనాలు. బైబిల్ తరగతిలో నేర్చుకుంటున్న విద్యార్థులైతేనేమి, సమస్తము ప్రతి ఒక్కరికి ప్రభువైన తండ్రి ఈ మాటలు చక్కగా అర్థం కావడానికి కృప దయచేయండి. అనేకులు బలపరచబడుతున్నారు, తెలియజేస్తున్నారు. అందులో కూడా నీ స్తుతులు చెల్లిస్తూ ఈ కార్యక్రమాల ద్వారా ప్రభు ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించి దీవించమని అతి త్వరలో రానున్న నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో ప్రార్థనలు వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం సన్నిధి మనకును సర్వలోక పరిశుద్ధులకు సదాకాలము తోడైండి నడిపించును గాక. ఆమేన్. కార్యక్రమాలు మీకు ప్రయోజనకరంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. పిల్లరా, ప్రత్యేకంగా ఈ యొక్క మెసేజ్లు మరి విశ్వాసులకైతేనేమి, లేకపోతే బైబిల్ తరగతులు నేర్చుకుంటున్న విద్యార్థులకైతేనేమి, లేకపోతే నూతనంగా పరిచర్యలకు వచ్చిన దైవ సేవకులకైనా ప్రతి ఒక్కరికి ప్రయోజనకరంగా ఉంటాయని మరి ప్రయాసతో భారంతో చేస్తా ఉన్నాము. కాబట్టి మీరు వీటిని చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిందిగా మనం చేస్తాము. మీకు అందరికీ వందనాలు.